Hi friends, welcome to my channel. పారిజాతం చెంప పగలగొట్టి శౌర్య విషయంలో కార్తీక్ దగ్గర దీప దాచిపెట్టిన రహస్యాన్ని బయటపెట్టిన అనసూయ షాక్లో కార్తీక్. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పారిజాతం అయితే శౌర్యకి కూడా లేనిపోని చాడీలను చెప్తూ ఉంటుంది. మీ అమ్మకి బిడ్డ పుట్టిన తర్వాత నువ్వు పరాయిదానివైపోతావు, ఇక నీకు చాక్లెట్లు, పుట్టినరోజులు, కొత్త డ్రెస్సులు ఏమీ కూడా ఉండవు, నిన్ను విడిగా చూస్తారు, పుట్టిన వాళ్ళని ప్రేమగా చూస్తారు. చూసావు కదా మీ ముద్దుల తాత, మీ అమ్మమ్మ, మీ అమ్మకి కడుపు నొప్పి వస్తే కడుపులో ఉన్న బిడ్డ ఏమైపోయాడా అని ఎంత హడావుడిగా పరిగెత్తుకుంటూ డాక్టర్ని తీసుకువచ్చారో. భూమి మీద రాకముందే కడుపులో ఉన్న బిడ్డ మీద అంత శ్రద్ధ చూపిస్తున్న వాళ్ళు ఇక భూమి మీదకి వచ్చాక అప్పుడు నిన్ను అసలు ఎవ్వరూ కూడా పట్టించుకోరు అని శౌర్యకైతే చెప్తూ ఉంటుంది. తర్వాత డాక్టర్ అయితే దీపకి ఎటువంటి ప్రమాదం లేదు, అంతా బాగానే ఉంది, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకోండి అని చెప్పి డాక్టర్ అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు ఇక సుమిత్ర అయితే, చూడమ్మా దీప, శౌర్యకేమీ తెలియదు కదా, కాబట్టి శౌర్యని కొంచెం దూరంగా ఉంచు, శౌర్యని దూరంగా ఉంచి నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అని చెప్తూ ఉంటుంది సుమిత్ర. అలా సుమిత్ర దీపతో జాగ్రత్త చెప్పేటప్పుడు అది కూడా వినేస్తుంది శౌర్య. ఇక వినేసి తనని అందరూ కూడా దూరం పెడతారేమో అని తన మనసులో అయితే ముద్రించిపోతుంది శౌర్యకి. తర్వాత ఇక దీప అయితే శౌర్యని పిలుస్తుంది. ఇక శౌర్యని పిలిచి, రా శౌర్య, నీకు జడ వేస్తాను అని అడుగుతూ ఉంటే నాకేమీ అవసరం లేదు అని అంటూ శౌర్య అయితే దీపతో అంటూ ఉంటుంది. నీ కడుపులో ఉన్న బిడ్డ నాకు వద్దమ్మా, నాకు చెల్లెలు వద్దు, తమ్ముడు వద్దు అని అంటూ ఉంటుంది శౌర్య. అప్పుడే కాంచన అయితే, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, అసలు నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడు, అదేంటి అలా మాట్లాడుతున్నావు, తమ్ముడు వద్దు చెల్లి వద్దని నీ నిర్ణయం ఏంటి మధ్యలో, అది మా ఇష్టం అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే శౌర్య కోపంగా బయటికైతే వెళ్ళిపోతుంది. అలా శౌర్య ఏడుస్తూ బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక దీప కార్తిక్ ఇద్దరూ కూడా శౌర్య దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటారు, ఏంటి శౌర్య ఏమైంది, ఎందుకు అలా దిగులుగా ఉన్నావని అడుగుతారు. అప్పుడు ఇక శౌర్య అయితే, ఏమీ లేదు, మీరు వెళ్తున్నారు కదా ఎక్కడికో, వెళ్ళండి అని కోపంగా సమాధానం చెప్తుంది శౌర్య. అప్పుడే కార్తీక్ అయితే, మా రౌడీ ఎందుకో కోపంగా ఉంది, సాయంత్రం వచ్చేటప్పుడు నీకు స్వీట్స్ చాక్లెట్స్ తీసుకొస్తాము అని దీప కార్తీక్ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఇక కాంచన అయితే శౌర్యని పిలుస్తుంది. అయినా సరే శౌర్య అయితే పలకదు. అప్పుడు ఇక అనసూయ వచ్చి, ఏంటి చెల్లి ఏంటి పిలుస్తున్నావు శౌర్యనా అని అడుగుతూ ఉంటే, అవునక్క ఉదయం నుంచి అది ఏమీ తినలేదు, పిలుస్తుంటేనేమో పలకడం లేదు, ఒకసారి వెళ్ళి చూడు అని కాంచన అంటూ ఉంటుంది. అప్పుడే అనసూయ అయితే వస్తుంది శౌర్య దగ్గరికి. ఇక శౌర్య దగ్గరికి వచ్చేసరికి ఇక్కడే ఉన్నావు కదే, ఏం మాట్లాడవేంటి? మీ నానమ్మ నువ్వు ఇక్కడున్నావో లేదో తెలుసుకొని రమ్మంది. అవును, మధ్యాహ్నం భోజనం తె చేయలేదంట, ఎందుకు అని అంటూ ఉంటే నా ఇష్టం, నేను చేయను, అయినా నా గురించి ఎవరికి కావాలి, నన్ను ఎవరు పట్టించుకోరు, మా అమ్మకి బుజ్జి తమ్ముడో చెల్లో పుడతారు కదా, వాళ్ళనే మీరు ప్రేమగా చూసుకుంటారు, ఇక నన్ను వదిలేస్తారు అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది శౌర్య. నాకు కొత్త డ్రెస్సులు ఉండవు, అలాగే పుట్టినరోజు ఫంక్షన్లు ఉండవు అని చెప్తూ ఉంటే ఏమైంది నీకు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నాకు తెలిసి ఇవి నీలో వచ్చిన మాటల్లా కనిపించడం లేదు, అసలు ఏం జరిగింది, ముందులో ఏమో నాకు చెల్లో తమ్ముడో కావాలని నువ్వు అడిగేదానివి, మరి ఇప్పుడేంటి అలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది అనసూయ. అలా అనసూయ అడిగేసరికి అప్పుడే ఇక శౌర్య అయితే మా అమ్మకి పాపో బాబో పుడితే నన్ను చూడరంట కదా సరిగ్గా, నాకు పుట్టినరోజులు జరపరంట, చాక్లెట్లు డ్రెస్సులు ఏమీ కూడా కొనకుండా పుట్టిన వాళ్ళని బాగా చూసుకుంటారంట కదా అని శౌర్య అయితే అంటుంది అనసూయతో. అసలు నీతో ఇవన్నీ మాటలు ఎవరు మాట్లాడారే అని అనసూయ అడిగేసరికి అప్పుడే ఇంకా శౌర్య అయితే ఇంకెవరో జోగిరాని చెప్పింది నాకు అని అంటూ ఉంటుంది. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అనసూయ అయితే. ఏంటి పారిజాతం నీతో ఇలా చెప్పిందా అని అంటూ ఉంటే అవును నానమ్మ పారిజాతమే ఇలా చెప్పింది అని జరిగిందంతా కూడా చెప్తుంది శౌర్య. నువ్వు అలాంటి వాళ్ళ మాటలు ఎందుకు నమ్ముతున్నావో, మీ అమ్మా నాన్న నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటారో నీకు తెలీదా అని అంటూ శౌర్యకైతే బుద్ధి చెప్తుంది అనసూయ. కోపంగా లోపలికైతే వస్తుంది. అసలు శౌర్య ఇలా అవ్వడానికి కారణం ఎవరో తెలుసా చెల్లి నీకు అని అడుగుతూ ఉంటుంది కాంచనని అనసూయ. ఏం జరిగిందక్క అని అడుగుతూ ఉంటుంది కాంచన. అసలు పసిపిల్ల మనసులో విషబీజాల్ని నాటి వెళ్ళింది మీ పిన్ని, అసలు పిల్లలకి చెప్పే మాటలేనా అని అంటూ ఉంటే ఏం చెప్పింది అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే అనసూయ అయితే శౌర్య తన దగ్గర చెప్పిన మాటలన్నీ కూడా చెప్తుంది కాంచనతో. ఇవన్నీ కూడా ఆ పారిజాతం పసిపిల్లకి చెప్పింది, దాని మనసులో అది బలంగా నాటుకుపోయింది అని అనగానే అప్పుడే ఇక కాంచన అయితే నాకు కూడా అలాగే చెప్పిందక్క అని అంటూ ఉంటే ఎలా చెప్పింది అని అంటూ ఉంటుంది అనసూయ. శౌర్యని నువ్వు సొంత మనవరాలుగా చూసుకోలేవు, శౌర్యని కొన్ని రోజుల్లో ఏ హాస్టల్లోనో అనాథాశ్రమంలో వేసేయి, శౌర్య నీ కొడుకు రక్తం కాదు, నీ రక్తం కూడా కాదు, దీపకి ఆ నరసింహకి పుట్టింది, అలాంటప్పుడు నీకు పుట్టబోయే మీ వారసుడికి అడ్డు శౌర్య రాకూడదు అని అంటూ నాకు లేనిపోని మాటలన్నీ కూడా చెప్పింది.
ముందులో నేను కూడా మా పిన్ని మాటలు అన్నీ కూడా లెక్క చేసుకున్నాను, అలాగే అని ఊహించుకున్నాను. తరువాత అర్థమైంది అసలు పసిపిల్ల విషయంలో నేను ఇంతలా ఆలోచిస్తున్నానా, అసలు నాకేమైందని నేను ఒక్క క్షణం మళ్ళీ నన్ను నేనే తిట్టుకున్నాను అని అంటూ ఉంటుంది కాంచన అయితే. అప్పుడే ఆ మాట విని అనసూయ అయితే, అంటే ఇలాగే దీపకి శౌర్యని దూరం చేయాలని చూస్తుందా, లేకపోతే తన మాటల్లో ఉన్న ఉద్దేశం ఏంటి చెల్లి, అసలు ఎందుకు మీ పిన్ని ఇలా మాట్లాడుతుంది అని అంటూ ఉంటే, అదే నాకు అర్థం కావడం లేదక్క, అసలు పసిపిల్లకి చెప్పాల్సిన మాటలేనా అవి అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక అనసూయ అయితే, లేదు ఇలాంటి విషయాల్లో మనం ముందుగా మేల్కోకపోతే తర్వాత మన కుటుంబం మొత్తం ఎవరికి వారే యమునా తీరి అన్నట్టు విడిపోతారు చెల్లి. ఆ పారిజాతానికి సరైన సమాధానం చెప్పి తీరాలి. ఆ పారిజాతానికి బాగా దిమ్మ తిరిగేలా నేను సమాధానం చెప్తాను అని అంటూ ఉంటుంది అనసూయ. వెళ్ళక్క వెళ్ళు, వెళ్ళి మా పిన్ని గురించి, మా పిన్ని అన్న మాటల గురించి అందరి ముందే బయట పెట్టు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని వెళ్తాను అని అనసూయ అయితే శివనారాయణ ఇంటికి బయలుదేరుతుంది. ఇంతలో ఇక దీప అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి దీప ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటే, ఎందుకో శౌర్య నాతో ఈరోజు సరిగ్గా మాట్లాడలేదండి, ఎందుకో విసుక్కున్నట్టు మాట్లాడుతుంది, నన్ను దూరం పెడుతుంది అని అంటూ ఉంటే, అంటే తను కాలు తగలడం వల్లే నీకు కడుపులో నొప్పి వచ్చిందని మా అమ్మో లేకపోతే పెద్దమ్మో ఏదో ఒకటి అనుంటారు, అందుకే తను పాపం ఏమీ మాట్లాడలేక అలా నీ మీద కోపాన్ని చూపిస్తుంది. పసిపిల్ల కదా, మనం ఇంటికి వెళ్ళాక చాక్లెట్లు ఐస్ క్రీమ్ ఏదన్నా తీసుకువెళ్ళామంటే ఇట్టే కరిగిపోతుంది అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని నువ్వు చెప్పింది నిజమేరా అని అంటూ అక్కడికి వస్తుంది సుమిత్ర. పసిపిల్లలు అలాగే ఉంటారు అని చెప్తూ ఉంటే, చూడమ్మా దీప, బరువులెత్తే పనులు ఏమీ చెయ్యొద్దు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని అంటూ ఉంటుంది దీప అయితే. ఇంతలో ఇక జ్యోత్స్న అయితే, హే దీప కాఫీ తీసుకురా అని అంటూ గట్టిగా పిలుస్తుంది. అప్పుడే ఇంకా నువ్వు ఆగమ్మా దీప, నేను తీసుకువెళ్తానులే అని అంటూ ఉంటుంది సుమిత్ర. వద్దమ్మా నేనే తీసుకువెళ్తాను అని అనగానే, పర్వాలేదు నా కూతురికే కదా అని తనే కాఫీ పెట్టి జ్యోత్స్నకి ఇస్తుంది. మమ్మీ కాఫీ నువ్వు తీసుకొచ్చావేంటి, అసలు ఆ దీప ఏమైంది అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. దీప వంటగదిలో వంట చేస్తుంది. తనకి ఎక్కువ పని అప్పజెప్పకూడదని డాక్టర్లు అన్నారు, అందుకని తనకి నేను సహాయం చేస్తున్నాను అని అంటూ ఉంటుంది. అబ్బో భలే ఉంది సుమిత్ర అని అంటూ పారిజాతం అక్కడికి వస్తుంది. ఒకవేళ జ్యోత్స్నకి పెళ్ళయ్యి తను ప్రెగ్నెంట్తో ఉన్నా నువ్వు ఇంతలా చేయవేమో అని అంటూ ఉంటే, అసలేం నీకు మాట్లాడేదానికి ఏదైనా అర్థం ఉందా అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అది కాదు సుమిత్ర, పని మనిషిని నువ్వు ఏదో పెద్ద కూతురులాగా చూసుకుంటున్నావు, దానికి సేవలు చేస్తున్నావేంటి? అయినా దాని కడుపు ఉంటే ఎంత పోతే ఎంత అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వస్తుంది అనసూయ అయితే. ఇక అనసూయ వచ్చి ఒక ఆడదానిగా నువ్వు మాట్లాడాల్సిన మాటలేనా ఇవి అని పారిజాతం చెంప పగలగొడుతుంది అనసూయ. అలా పారిజాతం చెంప పగలగొట్టంగానే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక షాక్ అయిపోతూ ఏం చేస్తున్నావు నువ్వు అని నిలదీస్తూ ఉంటారు. అప్పుడే ఇక అనసూయని కొట్టబోతూ ఉంటుంది జ్యోత్స్న. ఆగు జ్యోత్స్న నువ్వు అని అంటూ శివన్నారాయణ జ్యోత్స్నని ఆపుతాడు. అదేంటి అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు? దీప ప్రెగ్నెంట్ కదా, తనకి జాగ్రత్తలు చెప్పాలి, జాగ్రత్తగా చూసుకోవాలి అని సుమిత్ర అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పిచ్చి సుమిత్ర, దానికేమన్నా మొట్టమొదటిసారిగా ప్రెగ్నెంట్ అయ్యిందా? ఆల్రెడీ తను ఒకసారి ప్రెగ్నెంట్ అయ్యింది కదా, ఇప్పుడు అంత జాగ్రత్తగా చెప్పాలా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక అనసూయ అయితే పారిజాతం అని గట్టిగా అరుచుకుంటూ వస్తుంది. అప్పుడే ఇక అనసూయ అలా అనేసరికి ఏంటి ఒళ్ళు కొవ్వెక్కిందా పారిజాతం అంటూ ఏకవచనంతో మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది అనసూయని. ఒళ్ళు కొవ్వెక్కే పనులు చేస్తే అలాగే పిలవాల్సి వస్తుంది అని అంటూ ఉంటుంది అనసూయ. ఏం కూసావు, నాకే ఎదురు సమాధానం చెప్తావా అని పారిజాతం అనసూయని కొట్టబోతూ ఉండగా అప్పుడే ఇక అందరూ కూడా అరుపులు విని బయటికైతే వస్తారు. అప్పుడే ఇక పారిజాతం తనని కొట్టబోతుండగా చెయ్యి అడ్డు పెట్టి ఇక అనసూయ పారిజాతం చెంప పగలగొడుతుంది. దాంతో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అత్తయ్య ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే మా గ్రానీనే కొడతావా అని అంటూ జ్యోత్స్న కూడా అనసూయ మీదకి వస్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్నని కూడా ఆపి, అడ్డొస్తే నువ్వు కూడా నాకేమీ లెక్కలేదు, నీ చెంప కూడా పగులుతుంది, కాస్త దూరంగా ఉండు అని అంటూ ఉంటుంది అనసూయ. ఏంటి పెద్దమ్మ, ఏంటి ఆవేశం, అసలు ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అసలు ఈ పారిజాతం ఏం చేసిందో తెలుసా కార్తీక్ బాబు అని అంటూ ఉంటుంది అనసూయ. ఏం చేసింది అసలు? లోకం తెలియని ఆ పసికందుకు లేనిపోని చాడీలు చెప్పి తల్లి కూతుళ్లను దూరం చేయాలని చూసింది దుర్మార్గురాలు అని అంటూ ఉంటే ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే శౌర్య నేను చెప్పిన వాటిలన్నిటినీ కూడా వీళ్ళకి చెప్పేసిందా అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఏంటి అత్తయ్య నువ్వు అంటుంది అని అనగానే, అవునే నీ కూతురు శౌర్య దగ్గర ఈ పారిజాతం ఏం చెప్పిందో తెలుసా?
నీకు బిడ్డ పుట్టంగానే మీరు తనని దూరం చేస్తారంట. పుట్టినరోజులు కానీ తనకి ఏమీ కూడా జరపరని, ఇక తనని పట్టించుకోరని, అనాథాశ్రమంలో జాయిన్ చేస్తారని లేనిపోని అన్నీ కూడా విషపు బీజాల్ని నాటింది ఆలోచనల్ని ఈ పారిజాతం శౌర్య మనసులో అని అంటూ ఉంటుంది అనసూయ. అప్పుడే అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక దీప అయితే మా అత్తయ్య చెప్పింది నిజమేనా అని అంటూ ఉంటే, మీ అత్తయ్య చెప్తే మీరు నమ్మేస్తారా, అయినా నేనెందుకు అలా చెప్తాను అని అంటూ ఉంటుంది పారిజాతం. మరి కాంచన చెల్లికి చెప్పిన మాటలేంటి? పనిగట్టుకొని కాంచన చెల్లికి ఫోన్ చేశారు కదా, ఉత్తప్పుడు అసలు తను ఏం చేస్తుందో ఎలా ఉందో కూడా ఫోన్ చేయను నువ్వు. మరి అలాంటప్పుడు ఎందుకు కాంచన చెల్లికి ఫోన్ చేసి ఏం మాట్లాడావు? శౌర్య నీ కొడుకు రక్తం కాదు, నీ రక్తం కాదు, దీప కడుపులో ఉన్న బిడ్డే నీ కొడుకు రక్తం. ఎప్పుడైనా మీరు నన్ను పిన్నిగా చూశారు కానీ కన్న తల్లిలా చూశారా? చూడలేదు కదా. రేపు కూడా అలాగే ఉంటుంది. కాబట్టి శౌర్యని ఎంత దూరంగా పెడితే అంత మంచిది. శౌర్యని నువ్వు అనాథాశ్రమంలో జాయిన్ చేసేయని మీరు కాంచనా చెల్లికి సలహా ఇచ్చారా లేదా అని అడుగుతూ ఉంటుంది అనసూయ. అప్పుడే ఇక ఆ మాట విని కార్తీక్ అయితే, ఏంటి ఏంటి పారు ఇదంతా? అంటే మా కూతుర్ని మా నుంచి దూరం చేయాలనుకుంటున్నావా? అసలు ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడావు మా ఇంటికి వచ్చి అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే శివనారాయణ పారిజాతం చెంప పగలగొడతాడు. అసలు నువ్వు ఆడదానివేనా? ఆడదానివిగా ప్రవర్తిస్తున్నావా నువ్వు? అనసూయ నిన్ను కొట్టినప్పుడు కోపం వచ్చింది, కానీ ఇప్పుడు మాత్రం కోపం రావటం లేదు, తను చేసింది కరెక్టే అని అనిపిస్తుంది అని అంటూ ఉంటే ఈ గ్రాని ఇలా ఇరుక్కుపోయిందేంటి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అసలు మీరు ఇలా చేస్తారని అనుకోలేదు అత్తయ్య అని అంటూ ఉంటే, ఇలాంటి కాక ఇంకెలాంటి బుద్ధులు వస్తున్నాయమ్మా? ఈవిడేమన్నా పుట్టుకతో కోటీశ్వరాలా? పని మనిషిగా ఇంట్లో చేరి ఈవిడ మాత్రం ఇద్దరు బిడ్డల తండ్రిని వలలో వేసుకొని పెళ్లి చేసుకోలేదా ఆస్తి గురించి? నేను మాట్లాడితే అలాగే మాట్లాడతాను అని అనసూయ అయితే ఇక ఊరుకోదు. అసలు శౌర్య గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావు? అసలు శౌర్య ఎవరో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది అనసూయ. అత్తయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ముందు పద ఇంటికి అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే కార్తీక్ అయితే, పెద్దమ్మ ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు శౌర్య ఎవరో తెలుసా అని అడుగుతున్నారేంటి? శౌర్య దీప కూతురు కదా అని అంటూ ఉంటే, కాదు బాబు, అసలు దీపకి శౌర్య పుట్టలేదు అని అంటూ ఉంటుంది. దాంతో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు.
ఏంటి పెద్దమ్మ మీరు చెప్పేది? అవును బాబు, దీప మీ దగ్గర ఈ మాట చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది, అందుకే చెప్పలేదు. కానీ సందర్భం వచ్చింది కాబట్టి నేను బయట పెడుతున్నాను. అసలు దీపకి నా కొడుక్కి పెళ్ళయిందే కానీ ఏనాడు కూడా వాళ్ళు భార్యాభర్తలుగా కాపురం చేయలేదు. వాడు తాళి కొట్టిన మరుక్షణమే ఊరు పెద్దలు వాణ్ణి కొట్టడానికి వచ్చేసరికి తాళి కట్టిన తర్వాత పెళ్లి పీటల మీద నుంచి వాడు వెళ్ళిపోయాడు అని అంటూ ఉంటుంది అనసూయ. మరి శౌర్య అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. రోజు నీ వల్ల యాక్సిడెంట్లో చనిపోయింది నా తమ్ముడే కాదు బాబు, శౌర్య కన్న తండ్రి కూడా అని అంటూ నిజాన్ని చెప్తుంది. శౌర్య వాళ్ళ నాన్న అలాగే మా తమ్ముడు ఇద్దరు కూడా పట్నం వచ్చారు. వచ్చినప్పుడు మా తమ్ముణ్ణి అలాగే అతన్ని కూడా నువ్వు గుద్దేశావు. ఇక అలా గుద్దేయడంతో అతను వేరే దిక్కున పడిపోయాడు. ఆ రోజు మా తమ్ముడు మాత్రమే నీకు కనిపించాడు. తరువాత అతని భార్య శౌర్య కన్న తల్లి నిండు చూలాలో ఇక బిడ్డని కని ఆమె కూడా చనిపోయింది. అప్పుడే దీప ఆ బిడ్డ అనాథ కాకూడదని తనే తల్లి అయ్యి పెంచింది, శౌర్యని కన్న బిడ్డలా పెంచుకుంది అని అన్ని నిజాల్ని బయట పెడుతుంది అనసూయ. ఒక్కసారి ఆ మాట విని కార్తీక్ అయితే కుప్పకూలిపోతాడు. ఇక కార్తీక్ కుప్పకూలిపోయి ఇక దీపకి దండం పెడతాడు. నువ్వు చేసిన మేల్ని ఈ జన్మలో మర్చిపోలేను దీప, నువ్వు ఎంత మంచిదానివి అని అంటూ ఉంటాడు. బావా ఏంటి బావ ఇదంతా అని అంటూ ఉంటుంది దీప అయితే. నన్ను క్షమించు దీప, ఇప్పుడు నిజాన్ని బయట పెట్టకపోతే అస్సలు కూడా ముందు ముందు చాలా ఇబ్బంది కలుగుతుంది. అందుకని నిజాన్ని బయట పెట్టాల్సి వచ్చింది. లేకపోతే ఈ పారిజాతం లాంటి వాళ్ళు కుటుంబాల్ని విడదీయడానికి ఎంతకైనా తెగిస్తారు, దిగజారిపోతారు అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. నీకు కూడా ఒక కొడుకున్నాడు కదా, ఆ కొడుకుని శివనారాయణ గారు దూరం పెడుతూ ఉంటే ఇన్ని రోజులు నువ్వు తట్టుకోలేకపోయావని నాకు తెలుసు. మరి నువ్వెలాగా శౌర్యని మాతో విడదీయాలని చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది అనసూయ అయితే. నేను ఎదుగా తప్పుగా మాట్లాడినా ప్రవర్తించినా నన్ను క్షమించండి శివనారాయణ గారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక అనసూయ అయితే. అప్పుడే ఇంకా సుమిత్ర అయితే నిజంగా నీలాంటి కూతురు నాకు లేదని మొట్టమొదటిసారిగా బాధపడుతున్నాను దీప అని సుమిత్ర అయితే దీపని దగ్గరికి తీసుకుంటుంది. అది తెలుసుకొని జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.